అవని అక్షయ్ గురించి వెతుకుతూ బాధపడుతూ వేదవతి ఇంటికి వస్తుంది. ఇక శ్రీకర్కి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నా బిడ్డకు కనుక ఏదైనా జరిగితే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు, ఖబర్దార్ అని శ్రీకర్కి వార్నింగ్ ఇచ్చేసరికి తను షాకే చూస్తూ ఉంటాడు. నా బిడ్డకు జరగరానిది జరిగితే మాత్రం భర్త, అత్త, మామ, తోడికోడలు, మరిది ఈ వర ఇలాంటి వరుసలు ఏవి కూడా చూడను అని ఏడుస్తూ ఇక శ్రీకర్కి చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. మరో పక్క అక్షయ గుడిలోకి వెళ్ళి, అమ్మ దుర్గా భవాని, నేను చనిపోతున్నాను, నన్ను నీలో కలుపుకో అని అక్షయ దేవునికి దండం పెట్టుకుంటూ అక్కడ ఉన్న త్రిశూలాన్ని తీసుకుంటూ ఉంటుంది. జై దుర్గా భవాని అంటూ అక్షయ త్రిశూలంతో తన పొట్టలో పొడుచుకుంటుంది. అలా పొడుచుకున్న కాసేపటికే అమ్మ అంటూ అక్షయ అక్కడే అమ్మవారి ముందు కింద పడిపోతూ ఉంటుంది. మరో పక్క అవని అక్షయ కోసం మొత్తం కూడా వెతుకుతూ ఊరంతా కూడా తిరుగుతూ ఉంటుంది. మరి గుడిలో అక్షయను అవని చూస్తుందా? అక్షయ ప్రాణాలతో బయటపడుతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.